Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. అలాగే సేమ్ నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, తప్పకుండా అక్కడ కూడా ఫాలో అవ్వండి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేసేస్తూ ఉంటాం. యాక్చువల్గా టైమింగ్స్ మెయింటైన్ చేద్దాం అనుకున్నాం ఇంతకు ముందు లాగా, కానీ కుదరట్లేదు. మొత్తం అప్ అండ్ డౌన్ అయిపోతుంది మా టైమింగ్ అంతా, అంటే ఆర్డర్స్ని ప్రకారం అండి. అందుకోసం అలాగే మణికొండలో ఎవరైనా వర్క్ నీడ్ ఉంది అంటే కనుక మాకు వర్కర్స్ ఎలాగో కావాలి. మీరు ఒక్కసారి మా ఇక్కడ నెంబర్స్ ఇచ్చాం కదా, 2 నెంబర్స్, వాటికి అప్రోచ్ అయితే అవ్వండి. ఓకే, మనకి గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ ఎవరైనా చేసినా కూడా మేము కన్సిడర్ చేయము. సో మీరు గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి. వాట్సాప్ చేయండి, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము రిసీవ్ చేసుకోవట్లేదు. ఓకే, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే మీరు మనీ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు, మేము కూడా మనీ లాస్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఆ వీడియోని మేము షోరూమ్ వాళ్ళకి పంపించేసి మీ సారీ మేము రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. జార్జెట్ మీకు అకీరా అండ్ వెనెలా జార్జెట్స్ గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటాయండి మెటీరియల్స్ కూడా, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఇప్పుడు నేను వాటిలో కలర్స్ అండ్ డిజైన్స్ చూపిస్తాను. కలర్స్ మాత్రమే, డిజైన్స్ కాదు. శారీ నెంబర్ 1. ఈ శారీస్కి సంబంధించి కలర్స్ అన్నీ కూడా మేము స్టేటస్లో పెడుతూ ఉంటాం, మీరు చూడొచ్చు. అలాగే స్టేటస్లో పెట్టిన శారీస్లో అయిపోతే కనుక కలర్స్లో ఇప్పుడు ఎల్లో కలర్ అయిపోయింది అనుకోండి, వెంటనే ఆ ఫోటోని మేము రిమూవ్ చేసేస్తాం. ఓకే, ఉంటే మాత్రమే మేము స్టేటస్లో ఉంచుతాము, లేదు అంటే రిమూవ్ చేసేస్తాం. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది sari number 1, mango yellow colour. 2 sides కూడా ప్లెయిన్ బోర్డర్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా క్యూట్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ కూడా. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూపిస్తాను నేను మీకు ఎట్లా ఉంది కట్టుకుంటే అనేది. టోటల్ శారీ మొత్తం కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో పళ్ళు ఇలా ఇచ్చారు పళ్ళు. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, వీడియోస్ మాత్రం మిస్ అవ్వద్దు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ కాన్సెప్ట్లో బ్లౌజ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 2. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఆరెంజ్ కలర్ శారీ మొత్తం చూడండి, మీకు లుక్ వైజ్ ఎలా ఉంటుంది అనేది టోటల్గా మీకు ఒక లుక్ అయితే అర్థమైపోతుంది. ఫుల్ శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్. అలాగే ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఒక్కసారి నేను దగ్గరగా వచ్చి కూడా మీకు ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. శారీ చూడండి, డిజైన్ ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ నేను మీకు చూపిస్తాను. శారీ వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ శారీ వచ్చిందండి. పికాక్ బ్లూ, ఇలా కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. మీరు తీసుకునే స్క్రీన్ షాట్ కూడా నంబర్ ఉన్నప్పుడు మాత్రమే తీసుకోండి. కొంచెం ఫాస్ట్గా శారీస్ అయితే అయిపోతున్నాయి. ఇవి కూడా మనకి ఒక 8 సెట్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి, కానీ తొందరగా అయిపోతున్నాయి కాబట్టి మీరు కొంచెం ఎక్కువ చాటింగ్ అనేది లేకుండా మీరు శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే కనుక మీకోసం మీరు ఆల్రెడీ కన్ఫర్మేషన్ పే చేస్తామని చెప్పారు కాబట్టి మీకోసం ఆ శారీస్ అనేది పక్కన తీసి పెట్టేస్తారు. పే చేస్తాము అని చెప్పకుండా మీరు జస్ట్ నార్మల్గా అడిగారు అనుకోండి, ఒక చీర ఉన్నా కూడా ఉంది అని చెప్తారు. ఈ లోపు ఇంకొక సిస్టర్ ఎవరైనా పే చేస్తాను అని చెప్పారు అంటే కనుక ఆ శారీ అనేది వాళ్ళకి ఇచ్చేస్తారు. ఓకే, బ్లౌజ్ ప్లెయినే వస్తుంది.
బ్లౌజ్ చూపించలేదు కదా నేను, ప్లెయినే వస్తుందండి. అంటే బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. అది చూపించడం మర్చిపోయాను నేను. ఇది శారీ నెంబర్ 4. ఓకే, శారీ మొత్తం చూడండి గ్రీన్ కలర్లో ఎంత మంచిగా వచ్చిందో. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. శారీ కూడా నేను కలర్ మీకు కొంచెం మూవ్ అవుతున్నప్పుడు ఒరిజినల్ కలర్ అనేది మీకు కనిపిస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే లైటింగ్స్ షేడ్కి ఇంకా కొంచెం మంచిగా కనిపిస్తూ ఉంటాయి కదా, మూవ్ అవుతున్నాను అనుకోండి అప్పుడు మీకు అసలు ఒరిజినల్ కలర్ ఏంటి అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్. మనకి ఒక 7 to 8 sets ఉన్నాయండి. కరెక్ట్గా ఇన్నే ఉన్నాయని నేను చెప్పలేను, 7 to 8 sets అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీ మొత్తం లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది, ఇలా. అలాగే శారీలో పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ టోటల్ మనకి కొత్త స్టాక్ వచ్చిందండి. ఆషాఢ మాసం వచ్చింది కదా, కొత్త స్టాక్ వచ్చిందనమాట. మొత్తం ఫుల్ స్టాక్ అన్ని వెరైటీస్లో, అంటే ఓన్లీ జార్జెట్లో మాత్రమే కాకుండా అన్ని వెరైటీస్లో కూడా వచ్చాయి. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. ఇది peacock green, sorry Lux green, peacock green colour కాదు, లక్స్ గ్రీన్. అలాగే మీకు అన్ని డీటెయిల్స్ తెలుసు, మీకు స్క్రీన్ మీద క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఫోన్ నెంబర్స్ 2 ఇచ్చాం, అవే నెంబర్స్కి గూగుల్ పే ఉంది, అదే నెంబర్కి ఫోన్ పే ఉంటుంది ఇక్కడ ఉన్న 2 నెంబర్స్కి. ఓకే, ఇంతకుముందు వేరే నెంబర్ ఇచ్చి దానికి చేయండి అనేవాళ్ళం కదా, ఇప్పుడు అది కూడా అవసరం లేదు. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో, ఫస్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే చేసేయచ్చు. సెకండ్ నెంబర్కి కాంటాక్ట్ అయితే అదే నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే చేసేయచ్చు. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. ఇందులో టోటల్గా మనకి 8 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది లక్స్ గ్రీన్ కలర్. ఒకసారి శారీ మొత్తం చూసుకోండి ఎలా ఉంది అనేది, కానీ స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ నంబర్తో సహా పెట్టండి. ఈ శారీకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో సెల్ఫ్ డిజైన్లో వచ్చింది. అంటే లాంగ్ నుంచి ఎట్లాగో మనకి ఆ డిజైన్ అనేది ఎక్కువ హైలైట్ అవ్వట్లేదు, ప్లెయిన్ లాగా కనిపిస్తుంది కాబట్టి నేను ప్లెయిన్ అని చెప్తున్నా. సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వన్ మంచి రాయల్ బ్లూ కలర్, చాలా మంచి రాయల్ బ్లూ కలర్. ఇలా స్టాక్ అయితే మాత్రం 7 to 8 sets అయితే ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ఎక్కువ చాటింగ్ అనేది ప్రొలాంగ్ చేయకుండా ఈ సారీ స్నాప్ ఇలా పెట్టండి నెంబర్తో సహా. ఉంటే పే చేస్తాం మనీ, శారీ ఉంటే కనుక మనీ పే చేస్తామని చెప్పండి, క్లియర్గా ఉంటుంది. అలాగే మీరు మనీ పే చేయండి అని మా వాళ్ళు చెప్పిన తర్వాత మాత్రమే అమౌంట్ పే చేయండి. చేసిన తర్వాత క్లియర్గా మీ అడ్రస్ అండి. చాలామంది ముక్కలు ముక్కలు చేసే అడ్రస్ని చాలా ఘోరాతి ఘోరంగా ఇస్తున్నారు. అవన్నీ ఒక్కొక్క లైన్ కాపీ చేసుకుంటా రావాలి అంటే కష్టమవుతుంది, అడ్రస్లు తీయడం కూడా లేట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఒకే చోట అంటే ఒక 60 to 70% sisters చాలా నీట్గా చక్కగా ఇచ్చేస్తారండి అడగకపోయినా. కానీ కొంతమంది అడిగినా కూడా మొత్తుకున్నా కూడా 2 రోజుల వరకు ఇవ్వరు, మా పార్సిల్ రాలేదు అని మెసేజ్ పెడతారు. పైన చూస్తేనేమో వాళ్ళ అడ్రస్ 2-3 సార్లు మా పిల్లలు అడిగినా కూడా వాళ్ళు ఇవ్వట్లేదు.
సో అలా చేయకుండా కొంచెం మీరు అమౌంట్ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఈజీగా ఉంటుంది. అలాగే పెట్టిన తర్వాత మీరు అడ్రస్ ఇచ్చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. అలాగే రెండు నెంబర్స్ ఉన్నాయి కదా అండి స్క్రీన్ మీద, దయచేసి ఎవరు కూడా రెండు రెండు నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వకండి. అయితే దాంట్లో దీంట్లో రెండిట్లో పిల్లలు స్టాప్ చేసి పెడుతున్నారు, అది చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. శారీ నెంబర్ 8. నేను స్పెషల్ రెడ్ కలర్ ఒకటి ఈ శారీస్ కొంచెం బల్క్లో తెప్పిస్తున్నానండి. అవి రాగానే వీడియో చేస్తా. ఓన్లీ జార్జెట్లో స్పెషల్ రెడ్ అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 8 నెంబర్. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ ఈ వీడియోలో. శారీ కాస్ట్ 480 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీకు ఆల్ ఓవర్ ఇండియా ఒక చీర తీసుకున్నా కానీ సరిపోతుంది. అంటే రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఏమో, ఒకటి తీసుకుంటే ఛార్జ్ పడుతుందేమో అట్లాంటి భయం కూడా అవసరం లేదు. ఒక్కటి తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ పెడుతూ ఉంటాము. ఇది కనుక తొందరగా అయిపోతే ఈ శారీస్ నేను మళ్ళీ వెంటనే ఇంకొక వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తా. తప్పకుండా ఆర్డర్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. అలాగే ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. Anshu టఫీ శారీస్ అని ఇన్స్టాగ్రామ్ ఉంది, డైలీ వేర్ శారీస్ అని ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఓకే, తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all, thank you.